హాయ్ అండి, good morning, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇప్పుడైతే టైం వచ్చి మూడున్నర అలా అవుతుంది. మా సోని అయితే మెట్ల మీద కూర్చుని వెళ్ళి వెళ్ళి వచ్చి వెళ్ళి చూసి మరుగుతానే ఉంటుంది. చూపిస్తా ఉండండి మీకు కూడా. చూసారా ఎలా మరుగుతుందో? ఇంక ఇలాగే మరుగుతానే కూర్చుంటుంది పొద్దునుంచి. రమ్మన్నా లోపలికి రావట్లేదు. ఒకవేళ తలుపేసేసినా మళ్ళీ గేటు దగ్గరకు వచ్చేసి అరుస్తుంది. ఎవరు వెళ్ళొద్దంటే రోడ్డు అంటానే ఇంక ఇక్కడే ఉంటుంది పొద్దున్నుంచి. రోజు తెల్లవారుజామున ఇదే పని అండి. మామూలుగా అయితే బయటకు రాదు, ఎందుకో తెల్లవారుజామున వచ్చేసరికి అయితే ఇంక ఇలాగే కూర్చుని ఉంటుంది. సోనీ పద పద లోపలికి పద. సోనీ సోనీ ఇక్కడ ఇక్కడ ఇక్కడికైతే మళ్ళీ వచ్చేసిందండి. ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాను. మరి ఇక్కడ ఉంటుందో మళ్ళీ వెళ్ళిపోయి వెళ్ళి వాళ్ళు వచ్చి మీద మరుగుతుంది, ఏమో కొట్టేస్తారేమో అని భయం వేస్తుంది. భయం కదా వాళ్ళకి కూడా కుక్కలంటేని. ఇంకా అదే తీసుకొచ్చానండి. తీసుకొచ్చాక ఇక ఇక్కడ కూర్చుంది మళ్ళీని.
యంతరిక్షేది వియేషామాన్నం వాతావర్షి మెస్సమస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణాదశ ప్రతీచీర్దశోదిశీర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతి తే దిష్మ యచ్చ నద్వేష తంబోజంబే దదామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయమామృతాత్. యో రుద్రో అగ్నవ్య అప్యయోషధీషి యో రుద్ర విశ్వభువనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
ఇదిగోండి ఇక్కడైతే పూజ అయ్యి బయటకు వచ్చేసరికి అయితే ఇంక నేను గ్లాసులో అయితే పాలు వేసి పెట్టాను, ఆ పాలు పెరుగు తోడు పెడదామని. అదైతే ఇంకా గ్లాసులోంచి వంపేసరికి అయితే ఇంక ఇలా భీమస్వామిలో అయితే కనిపించారండి నాకు. మీకు కూడా చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా పాలు అయితే కాచేసాను, కాచేసి తోడు పెట్టేసాను. ఇంక కా తోడు పెట్టేసాక ఇంక నేను టిఫిన్కి అయితే వచ్చేసి పల్లీ చట్నీ చేద్దామనేసి ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ వేసేసి పల్లీ చట్నీ చేద్దామని. ఇంక ఇక్కడైతే పక్కన అయితే సాంబార్ కూడా పెట్టేసాను. చిన్నోడు క్యారేజీ పంపాలి కదండి, ఇంక అందుకని చెప్పేసి. ఇంక ఇలాగైతే మార్నింగ్ టిఫిన్కి కొంచెం సాంబార్ అయితే పక్కన పెట్టేసి స్వామికి తీసేసి ఇంక సాంబార్ ఇడ్లీ కూడా పెడదాంలే అని. ఎందుకంటే ఒక్క పూటకే ఉంటున్నాయండి కూరలో, కొంచెం ఎక్కువ చేస్తుంటే మిగిలిపోతున్నాయి. ఇంక సాంబార్ అంటే ఎంత తక్కువ చేయలేం కదా అనేసి కొంచెం ఎక్కువే చేసాను. ఇంక ఇలా సా సాంబార్ ఇడ్లీని చట్నీ అయితే చేసేసి ఇంక స్వామికి అయితే టిఫిన్ ఇచ్చేసి ఇంక ఇలా పొద్దున్నే చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఇంక నేను కూడా టిఫిన్ పెట్టేసుకుని నేను ఎవరన్నా వెళ్తే స్వామి వెళ్ళిపోతే అసలు తినలేను, నాకు ఎవరన్నా తోడు ఉంటేనే నేను టిఫిన్ చేయగలను. అందుకని భోజనం అయినా టిఫిన్ అయినా కూడా స్వామి ఉన్నప్పుడే నేను తింటాను. మళ్ళీ ఒకదాన్ని అయితే ఇంక నాకు అంత తినలేనని చెప్పేసి ఇంకా స్వామి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే మళ్ళీ వాళ్ళైతే ఉతికాను. వైటీ కదండి, వైటీ గురించి బాగా నల్లగా అయిపోతున్నాయి.
ఇంక అందుకని చెప్పి ఇంకా బట్టలు అయితే నానబెట్టేసి ఇంక బట్టలు ఉతికిన తర్వాత ఇంక వంట అది చేద్దాంలే అని సగం వంట అయింది. సాంబార్ పెట్టేసి మా చిన్నోడికి ఆలు ఫ్రై చేసి పెట్టేసాను. ఇంక తర్వాత అయితే దొండకాయ ఏదైనా చేద్దామని, ఎందుకంటే ఈయన ఆలు ఫ్రై కింద అయితే తినరు, చపాతీలో కర్రీ అయితేనే తింటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఫస్ట్ మళ్ళీ బట్టలు మధ్యాహ్నానికి కావాలి కదా అనేసి ముందైతే బట్టల పని అయితే చూసేసుకుంటున్నానండి. ఇంక ఇలాగే ఇంక ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంక ఇలాగే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే బట్టలు జాడించేసి నేను ఇంకా వంట పని చూసేసుకుని ఇంక ఇవాళ అయితే కొంచెం ఇల్లు దులుపుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఎల్లుండు వైభవలక్ష్మి ఉద్యాపన చేసుకుందాం అనుకుంటున్నాను కదా. మాకు రోడ్డు వారా గురించి చాలా చెత్త చెత్తగా అయిపోతుంది. ఎంత చేసినా ఇంక నేను చెప్పి చెప్పి చూసిన వాళ్ళు కూడా విసిపోతుంది, కానీ నాకైతే ఇంకా ఇలాగే ఉంటుంది. ఇక్కడ అసలు దారుణంగా ఉంటుంది. ఈ ధాన్యం ఎగరబోసిన తర్వాత అయితే మరీ చండాలం అయిపోయిందండి బాబు. ఇంకా అదంతా చెయ్యాలి. మొన్న నెల అయింది నేను చేసి, దీపావళికి అన్ని డీప్ క్లీనింగ్ మొత్తం చేశాను. ఇప్పుడు మళ్ళీ మామూలుగానే ఉంది. ఇంక సంక్రాంతికి అయితే చెయ్యాలి మళ్ళీని. ఇంక ఇప్పుడైతే కొంచెం పై పైన ఏదో దులుపుదాం, మరి ఇప్పుడు దులపడానికి దులపకూడదు కదా అని ఇంట్లో దేవుడు ఉంటున్నాడు కదా, ఇంకా అందుకని చెప్పేసి పై పైన ఏదో దులుపుదాంలే అనేసి ఇంక ఈ బట్టలు అయిన తర్వాత ఇంకా వంట అది చేసేసి ఇంకా ఇక్కడైతే మేమిద్దరం భోజనానికి కూర్చున్నాం. ఇంకో సాంబారు మా అమ్మ పెట్టి మనం మేము పెట్టిన దోసకాయ పచ్చడి, ఇంకా అలాగే దొండకాయ కూర అది అన్నీ పెట్టుకుని ఇంకా అప్పడాలోను పచ్చిమిరపకాయలు ఉంటే అయిపోయాను మజ్జిగ మిరపకాయలు. ఇంక ఇలా భోజనం చేసేసిన తర్వాత అయితే ఇంక నేను ఆ పని చూసుకుందాంలే అనేసి ఇంక నేను పా దులుపుతున్నాను. ఈ లోపు అయితే మా కాలనీ అత్తయ్య గారు అయితే వచ్చి కూర్చున్నారు. ఇంకా అత్తయ్య గారు కూడా వచ్చి కూర్చున్నారు. ఇంక నాకు ఇలాగ ఇలాంటప్పుడు ఎవరన్నా వస్తే మాత్రం భలే ఉంటుందండి. ఎందుకంటే నేను వాళ్ళతో మాట్లాడుకుంటూ పని చేసుకుంటాను, నాకు అసలు ఇసుపు అంటే రాదు. ఒకదాన్ని చేయాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంక సెల్లో పాటలు పెట్టుకుని ఇంకేదో చేసేసుకుంటాను. కానీ ఇంకా అత్తయ్య గారు వచ్చారు. ఇంకా అత్తయ్య గారు వచ్చి ఇంకే అది ఇది మాట్లాడుతుంటే నాకైతే తెలియకుండా పని అయిపోయింది. వస్తారని పాపం అస్తమానం వచ్చి కూర్చుంటారు, ఒక గంట అయితే కూర్చుంటారు. ఈ మధ్యలో అయితే ఎక్కువ రావట్లేదు. కానీ అత్తయ్య గారు వచ్చారంటే నేను చాలా పనులు అయితే పెట్టేసుకుంటాను. నాకు ఆవిడతో మాట్లాడుతుంటే తెలియదు ఇంకా ఏ పని చేస్తున్నామో. ఇంకా అలాగైతే పని అయిపోతుంది, విసుపు ఉండదు. ఇంకెక్కడైతే ఇంకా అలాగే నా మీదే చెప్పుకుంటారు, ఇంక వీళ్ళు ఏదో కామెడీ, ఇంక నా మీద అలా ఏదో కామెడీ చేసుకుంటూ ఉంటారు. ఇంక నేను కూడా ఇంకా నా పని నేను పూర్తి చేసుకున్నాను. ఆడ కూర్చుని నా పని అయిపోయిన వెంటనే ఇంక తను కూడా వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయాక ఇంక దేవుడిని అది నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళి ఇంక ఇలా ఇంకంతే అండి. మొత్తం రోజంతా ఇంతే. ఒక అరగంట కానీ ఎప్పుడన్నా పడుకున్నామా ఇంకా అరగంట మళ్ళీ సాయంత్రానికి కవర్ అయిపోతుంది ఇంక పనిలోని. ఇంక ఇలా ఉంటుంది. ఇంక ఇవాళ రేపు కూడా కొంచెం బిజీగానే ఉంటుందిలేండి, ఎందుకంటే ఎల్లుండే కదా పూజ ఉంది. ఇంక రేపు అంతా కడుగుళ్ళు ఇంక ఇలా సరిపోతుంది. ఇంక ఇవాళ అయితే పై పైన అయితే తుడుచుకుంటున్నాను. ఇంక నా మీద అయితే ఫుల్ మాటలు అయితే చెప్పేసుకుంటున్నారు అక్కడ అత్తయ్య గారు. ఇంకా ఏదో ఒకటి అలాగే మీరు ఎలాగా మీరు అలాగా అనేసి ఇంక నేను కూడా ఇంకా అలాగే ఏదో ఒకటి అంటూ ఉంటాను. ఇంక ఇలాగైతే మాకు సరిపోతుందండి. ఫోన్ చేసి రమ్మంటాను ఎప్పుడన్నానే, అత్తయ్య గారు రండి కూర్చుందిరు కానీ అంటే ఏ నీకేం పని లేదా అలాగే ఇలాగే నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఇంకా అలాగే మొత్తం నా పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాయంత్రానికి అయితే మళ్ళీ టిఫిన్లు ఇవి అవి స్నానాలు మళ్ళీ మామూలే కదండి. ఇంక మళ్ళీ చపాతీ రోజు అయితే ఈ మధ్యన అయితే పుల్కానే చేసేస్తున్నాను. మా స్వామి పుల్కానే తింటున్నారు, ఇడ్లీ ఇది పొద్దున్న తింటున్నారు కానీ రాత్రికి అయితే మాత్రం పుల్కా అయితేనే తింటున్నారు. ఇంకా అందుకని నాకు అంత పెద్ద టిఫిన్కి అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండట్లేదు. అది తినే ముందు కొంచెం పిండి కలిపేసుకుని ఏదో ఒక కూర రెండు టమాటాలు వేసేసి కూర వండేస్తుంటే అయిపోతుంది, సింపుల్గానే అయిపోతుంది. మా చిన్నోడేమో ఇంకా స్కూల్లోనే ఏదో ఒకటి తినేసి వచ్చేస్తున్నాడు. టిఫిన్లు ఏదో తెప్పిస్తున్నారంటండి, స్కూలు కొంచెం టైం పడుతుందని చెప్పేసి టిఫిన్లు ఏదో తెచ్చుకుంటున్నారంట. ఇంక ఎలాగైతే అది వంట పెద్దగా పనే ఉండదు కానీ నాకైతే ఇంటి పని ఎక్కువ. ఈ మా ఇంటి పని చాలా దారుణంగా ఉంటుంది. మొన్న చేసినట్టయితే లేదు, మొత్తం దుమ్ము దుమ్ము. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ పువ్వులకి వెళ్ళి ఇంకా పువ్వులు అవి తెచ్చుకోవాలండి. ఇంట్లో చామంతి పూలు అయితే తీసుకొస్తున్నారు, కేజీ అలా తీసుకొస్తున్నారు. కానీ ఇంక మా పక్క వాళ్ళ ఇంట్లో పువ్వులు ఎక్కువ ఉండిపోతున్నాయి కదా కోసుకోండి అంటుంటేనే ఒక్కొక్కసారి అయితే పాపం వాళ్ళే కోసేసి తెచ్చేస్తారు. ఒక్కొక్కసారి అయితే నేను వెళ్ళి కోసుకుని తెచ్చుకుని ఇంక మాల కట్టడం. ఇంక ఇలాగైతే నా రోజు మొత్తం ఇప్పుడైతే ఇలా ఉంది. మళ్ళీ ఇంక ఇది అయిన తర్వాత మళ్ళీ మామూలే అనుకోండి. ఇంక ఇప్పుడైతే మాత్రం కొంచెం బిజీగానే ఉంటుంది. ఇంకెక్కడికి వెళ్ళటానికి ఎక్కడికైనా వెళ్తుంటే మరీ యాతన కింద ఉంటుంది. ఇంకా నేను మొన్న సోమవారం నాడే వెళ్ళి తెచ్చేసుకున్నాను పూజకి కావాల్సినవన్నీ. ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్ళాల్సిన పని లేదులేండి. అంటే ఇలా ఉంటుందని చెప్పేసి దగ్గర చేసి అయితే ఇలాగే ఉంటుంది అనేసి నేను ముందే అయితే తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకుని ఇంక ఇంట్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు అంటే అరటిపళ్ళు తమలపాకులు తప్పితే ఇంక అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఆ రోజు అయితే స్వామిలు తెచ్చేస్తారు పువ్వులు అవన్నీ. ఇంకంత ఇంతకుముందు అయితే ఆ రోజే పెట్టుకుండేదాన్ని. అన్నీ ఓ పక్కన పనులు ఓ పక్కన బయటికి వెళ్ళి తెచ్చుకోవడం ఇంక ఇలా ఉండేది. ఇప్పుడైతే ఇంకా ఆ ఇబ్బంది ఏం లేదు, ముందే తెచ్చేసుకున్నాను కాబట్టి. ఇంకా పూజ పనులు వంటలు చేయడం ఇంక ఇంతే అండి. వంటలు కూడా పెద్దగా ఎక్కువ ఏమీ చేసాను, మామూలు పులిహోర బూర్లు ఇలాంటివే చేస్తాను. ఇంక ఎలాగైతే నాకు ఇంకా సరిపోతుంది ఈ నెల అంతాని. ఇంక ఈ నెల అయిన తర్వాత అయితే మళ్ళీ నేను ఇంక ఇంటి పనిలోకి అయితే దిగాలని చాలా చండాలంగా అయిపోయింది. ఇంకా బట్టలు అయితే చెప్పక్కర్లొద్దు, ఉతకడమే మళ్ళీ అవి తీసేసుకుని వేసేసుకోవడమే ఇంకా అలాగే అవుతుంది. మడతలు పెట్టి బీరువాలో అయితే మాత్రం పెట్టట్లేదు. ఏంటో టైం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పొద్దున్న దండం పెట్టుకునేసరికి ఐదున్నర అలా అవుతుంది. మళ్ళీ టిఫిన్లు ఇవి అయ్యేసరికి మళ్ళీ పదకొండు, ఇంకెంతే ఇలాగే ఉంటుంది. ఇంకా ఇంకా అసలు టైం ఉన్నట్టు ఉండట్లేదు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం అయ్యేసరికి మళ్ళీ మాకు దేవుణ్ణి కలపడం, ఇంట్లో పనులు చేసుకోవడం, మళ్ళీ రాత్రి టిఫిన్లు, పడుకోవడం, ఇంక ఇంతే. ఇంక ఇంత బిజీగా అయితే ఉందండి. ఇంక ఇక్కడ అత్తయ్య గారు వెళ్ళిపోయారు, ఎవరో వచ్చారని ఫోన్ చేస్తేని. ఇంక వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంక నేను ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకుని ఇంక దేవుణ్ణి తీసుకురావాలి కదా అని చెప్పేసి నేనైతే గబగబా చేసుకుంటున్నాను. మాకేమో కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఆ పని అలా అయింది. ఈ లోపైతే మళ్ళీ కరెంట్ అయితే తీసేసాడు. ఇంకా కరెంట్ తీసేసినా నేను ఇంకైతే మొత్తం ఇల్లు అంతా తుడిచేసుకుని మళ్ళీ వెళ్ళిన తర్వాత అయితే తీ తుడవకూడదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇల్లు అంతా తుడిచేసుకున్నాను. మా వాళ్ళు అయితే కరెంట్ పోయింది కదా అని బయటకు అయితే వెళ్ళి కూర్చున్నారు అత్తయ్య గారు మావయ్య గారు అయితేని. ఇంక నేను ఇవన్నీ చేసేసి మళ్ళీ ఇందులోనే నాకు పెద్ద టాస్క్ మా సోనీకి అన్నం తినిపించడం. అది నేను అన్నం కలిపానంటే పారిపోతుందండి, ఎక్కడికి వెళ్ళిపోతుందో కూడా కనిపించట్లేదు. ఇంకా అలా దాన్ని పట్టుకుని కలిపి ఇంక నాకు ఇంక ఇంక ఇలాగే ఉంటుంది.
ఇంక ఇక్కడ వీళ్ళకు చల్లగా ఉందని వాతావరణం ఏమో ఒక్కొక్క రోజు మబ్బు, ఒక్కొక్క రోజు ఎండ. ఈ రోజు మళ్ళీ మొత్తం మబ్బుగానే ఉంది. ఈ రోజే కొంచెం కడిగేద్దాం అనుకున్నాను కానీ మబ్బుగా ఉందని ఊరుకున్నాను.
ఇంకా ఆన్ చేయలేదు నేను.
ఇంక ఇక్కడైతే మాకు దగ్గరలో ఉన్న పెద్ద కాలువ దగ్గరికి అయితే వచ్చాము. దొడ్డంపేటలో అండి. దొడ్డంపేట వచ్చి ఇంక రోజు కూడా ఇక్కడే కలుపుతున్నాం. ఒకవేళ ఇక్కడ నీరు తక్కువ ఉంటే మాత్రం ద్రాక్షారం అయితే వెళ్తాం. ద్రాక్షారం వెళ్ళి గుడి దగ్గర అయితే కలిపి వస్తాం. ఇంకా లేదు ఇక్కడనైతే నీరు ఫుల్గా ఉంది ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి చాలా ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇంక ఇక్కడికే సాయంత్రం ఐదు ఐదున్నర కల్లా వస్తాం. ఇక్కడికి ఐదు ఐదున్నర కల్లా వచ్చి కలిపి కాసేపు అయితే ఇక్కడ ఉండి ఇంక మేమైతే బయలుదేరుతాం. చాలా బాగుంటుందండి కాలువ దగ్గర అయితే, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా సైలెంట్గా ఇంకెవరు ఉండరు. ఇంక ఇలా మేము కలిపేసి ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కరెంట్ అస్సలు లేదండి. చాలా లేట్ అయిపోయింది కరెంట్ వచ్చేసరికి అయితే. ఇంకా అలాగే కూర్చుని ఉండిపోయాను. సరే వచ్చిన తర్వాత చేసుకుందాంలే, కరెంట్ లేనిది ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంక నేనైతే ఇంక అలాగా కాసేపు అయితే ఉండిపోయాను. ఇంక ఇక్కడ బాగుంది కదా, చల్లగా వర్షం వచ్చేలా ఉందని ఇక్కడ కాసేపు అయితే నుంచున్నాం. ఎప్పుడు అంతేలేండి, కాసేపు అయితే ఉంటాం. ఒక్కొక్కసారి అయితే మా నాన్న ఉన్నాడు, మా నాన్న తీసుకొచ్చేవారు, మా తమ్ముడు తీసుకొచ్చి, మా ప్రసాద్ ఉన్నాడు, మా ప్రసాద్ నేను వచ్చాం. అలా ఎవరుంటే వాళ్ళు, మా చిన్నోడు ఉంటే మా చిన్నోడు ఎవరో ఒకరిని అయితే తీసుకుని ఇక్కడికైతే వచ్చి కలుపుతానండి. ఇంక ఇక్కడైతే బోల్డు చెట్లు ఉన్నాయి, కానీ ఏమన్నా పాములు ఉంటాయేమో అని చెప్పి కొయ్యను. నాగమల్లి చెట్లు చాలా చెట్లు ఉన్నాయి, ఏమో ఎక్కడన్నా పాము ఉంటుందేమో అనేసి మేమైతే ఇంకా అక్కడ దిగాం. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకేనండి, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.